విహారీ టెండర్ వేయడానికి వెళ్తూ ఉండగా అంబిక పంపిన రౌడీలో బలవంతంగా లక్ష్మి నోరు మూసి పక్కకు లాక్కుని వెళ్తూ ఉంటారు. సరిగ్గా విహారీ టెండర్ వేయబోతూ ఉండగా అప్పుడు లక్ష్మి రౌడీల నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ విహారీకి ఎలాగైనా సరే తను అక్కడున్న విషయం తెలియజేయాలని చెప్పి తన చేతికున్న గాజులను అక్కడున్న కారు కేసి కొడుతుంది. ఇక దాంతో గాజుల శబ్దం వినిపించడంతో విహారీ కిటికీలో నుండి చూసేసరికి అక్కడ లక్ష్మి ఉంటుంది. ఇక దాంతో లక్ష్మిని రౌడీలు పట్టుకొని ఉండడం చూసి విహారీ టెండర్ని పక్కన పడేసి పరిగెత్తుకుంటూ లక్ష్మి కోసం వస్తాడు. రౌడీలందరినీ కూడా చితక్కొడతాడు. ఇక దాంతో రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. లక్ష్మి, ఏమైంది లక్ష్మి? ఆ రౌడీలు ఎందుకు నిన్ను చంపాలని ప్రయత్నించారని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు ఆ టెండర్ మీరు వేయలేదు కదా అని అంటూ ఉంటే, లేదు లక్ష్మి, టెండర్ వేద్దాం అనుకునేసరికి గాజుల శబ్దం వినిపించింది. ఇటువైపు చూసేసరికి నువ్వు కనిపించావు. అయినా ఇంత దూరం నువ్వు రిస్క్ చేసి ఎందుకు వచ్చావని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ టెండర్ వేయకుండా ఆపాలని నేను ఇక్కడికి వచ్చానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకని విహారీ అడుగుతూ ఉంటాడు. దాంతో Lakshmi, J R constructions company illegal పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆ కంపెనీకి సంబంధించిన టెండర్ మీరు వేస్తే మీకు సొసైటీలో ఉన్న మంచి పేరు అంతా కూడా పోతుంది. అందుకే ఎలాగైనా మిమ్మల్ని ఆపాలన్న ఉద్దేశంతో పండుని తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. ఇందాక నుండి మిమ్మల్ని కలవాలని ట్రై చేస్తున్నాను, కానీ ఆ రౌడీలు కలవకుండా నన్ను ఆపేశారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి చేతికి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటే విహారీ విలవిల్లాడిపోతూ తన కర్చీఫ్తో లక్ష్మి చేతికి కట్టు కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక ఏమీ తెలియనట్టుగా బయటకు వచ్చి ఈ లక్ష్మి మొత్తం కూడా సర్వనాశనం చేసేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు విహారీ అత్తయ్య అంటూ అంబికని పిలుస్తాడు. లక్ష్మి ఆ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేయలేదట కదా, మరి ఎందుకు మీరు ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టారని చెప్పి విహారీ మండిపడుతూ ఉంటే ఇక అప్పుడు అంబిక, అంటే లక్ష్మి పొరపాటున ఆ ఫైల్ని అప్రూవ్ చేయలేదేమో అనుకున్నాను, ఇది చాలా మంచి కంపెనీ అని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే నిజంగానే అది మంచి కంపెనీ ఏమోనని మన కంపెనీకి దానివల్ల బెనిఫిట్ జరుగుతుందని నీతో ఆ టెండర్ వేయమని చెప్పాను విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటే, చూడండి అత్తయ్య, మీరు బిజినెస్లో నాకన్నా ముందు నుండి ఉన్నారు, మరి అటువంటప్పుడు ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. ఇంకొకసారి నాకు ఏదైనా సజెషన్ ఇచ్చేటప్పుడు అది మంచిదో కాదో రెండు మూడు సార్లు వెరిఫై చేసుకున్న తర్వాత అప్పుడు నాతో చెప్పండి అంటూ విహారీ లక్ష్మిని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు.
ఇకప్పుడు విహారీ లక్ష్మితో, లక్ష్మి, ఆ టెండర్ వేస్తే వేశాను, దానికోసం నువ్వు నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇలా నా కోసం రావడం ఏమి బాగోలేదు అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు మీరు ఎప్పుడూ కూడా గొప్ప స్థాయిలో ఉండాలి, సాధ్యమైనంత వరకు నా వల్ల మీకు మంచి పేరు రావాలని నేను చూస్తాను. ఎట్టి పరిస్థితులను నేను బతికుండగా మీరు ఎవరి వల్ల కూడా అవమానపడకూడదు, కింది స్థాయికి రాకూడదు అని చెప్పి లక్ష్మి విహారికి చెప్తూ ఉంటే లక్ష్మి తనను ఎంతలా ప్రేమిస్తుందో చూసి విహారీ చాలా ఆనందపడిపోతూ కారు ఆపి ఒక్కసారిగా లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి, ఇందుకే నువ్వంటే నాకు ప్రాణం. మొదటి నుండి కూడా నా నుండి నువ్వు ఏమీ ఆశించకుండా స్వచ్ఛమైన ప్రేమను నాకు అందించావు. అందుకే ఈ స్వచ్ఛమైన ప్రేమ జీవితాంతం కావాలని నేను కోరుకుంటున్నానని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. లేదు విహారీ గారు, మీ భార్య సహస్ర అమ్మ మాత్రమే. ఎలాగో మీరిద్దరూ ఒకటయ్యారు కదా, అలాగే త్వరలో ఒక మనవడినో మనవరాలను ఇస్తే యమునమ్మ గారు కుటుంబం అంతా కూడా సంతోషిస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, ఎన్నిసార్లు చెప్పాలి, ఆ రోజు నాకు సహస్రకు మధ్య ఏమీ జరగలేదు. ఎప్పటికైనా నా భార్యవి నువ్వే. ఈ ఇంటికి వారసుని కానీ వారసురాల్ని కానీ ఇవ్వాలంటే అది నువ్వే అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. విహారీ లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి చేతికైన గాయాన్ని చూసి యమున, అమ్మ లక్ష్మి చేతికి ఏంటా గాయం అని అంటూ ఉంటే అప్పుడు విహారీ జరిగింది మొత్తం కూడా యమునకి వివరిస్తాడు. అమ్మ లక్ష్మి, ఆ ప్రాజెక్ట్ కోసం నువ్వు ఇంతలా రిస్క్ చేయాలా అని చెప్పి ఇంకెప్పుడు కూడా ఇలా రిస్క్ చేయకమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత యమున వరుసగా లక్ష్మికి ఎందుకు ఇలా గండాలు వస్తున్నాయో స్వామీజీ గారిని వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పి యమున స్వామీజీ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు లక్ష్మికి జరిగిన ప్రమాదం గురించి మొత్తం కూడా స్వామీజీకి చెప్పిన తర్వాత అప్పుడు స్వామీజీ లక్ష్మీ జాతకాన్ని పరిశీలించి లక్ష్మీ జాతకంలో రాబోతున్న రోజుల్లో ఎన్నో గండాలు ఎదురవబోతున్నాయి. అలాగే విహారీ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. తన తండ్రి చనిపోయినట్టుగానే విహారీని కూడా చంపాలని చూస్తున్నారు. శత్రువుల నుండి విహారీ దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు విహారీని కాపాడగలిగేది కేవలం విహారికి పుట్టబోయే బిడ్డ మాత్రమే. ఆ బిడ్డ పుడితే బిడ్డ జాతక ప్రభావం వల్ల విహారీకున్న గండాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి స్వామీజీ యమునకి చెప్పడంతో ఇకప్పుడు యమున అలాగే స్వామి, వీలైనంతగా విహారిని జాగ్రత్తగా ఉండమని చెప్తాను అని ఇంటికి తిరిగి వస్తుంది. యమున తిరిగి వచ్చిన తర్వాత లక్ష్మి దగ్గరికి వస్తుంది. యమునమ్మ, మీరు స్వామీజీ దగ్గరికి వెళ్ళారట కదా అని లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి, విహారికి వాళ్ళ నాన్నగారిలాగే గండ ఉందని చెప్తున్నారు. వాళ్ళ నాన్నగారు ఎలా అయితే చనిపోయారో అలాగే విహారీని కూడా చంపాలని శత్రువులు ఎదురు చూస్తున్నారట. అప్రమత్తంగా ఉండమని స్వామీజీ హెచ్చరిస్తున్నారు అని అంటూ ఉంటే లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ, మరి విహారీ గారిని కాపాడుకోవడానికి స్వామీజీ గారు ఏదైనా పరిష్కారం చెప్పారా యమునమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటే, చెప్పారమ్మా, ఆ పరిష్కారం నీ చేతుల్లోనే ఉంది అని యమున అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరనేది, నా వల్ల పరిష్కారమా? అది ఎటువంటి పరిష్కారం అయినా సరే విహారీ గారిని కాపాడుకోవడానికి నేను ఏమైనా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున విహారికి నీకు బిడ్డ పుట్టాలి, అలా పుట్టే బిడ్డ వల్లే విహారీకున్న గండాలు తొలగిపోతాయని స్వామీజీ గారు చెప్పారు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఎవరికి తెలియకుండా మన గెస్ట్ హౌస్లో నీకు విహారికి మంచి ముహూర్తం చూసి తొలి రాత్రి ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని యమున అనగానే ఒక్కసారిగా లక్ష్మి లేచి నిలబడుతుంది. యమునమ్మ, ఏంటి మీరు అనేది? మీరు ఇలా చేయడం చాలా తప్పు. విహారీ గారి భార్య కేవలం సహస్రామ్మ మాత్రమే అని అంటూ ఉంటే, ఇన్ని రోజులు నేను కూడా అదే అనుకున్నాను లక్ష్మి, కానీ సహస్రకు పిల్లలు పుట్టే అవకాశం లేదని స్వామీజీ నాతో చెప్పారు. కాబట్టి ఈ ఇంటికి వారసుల్నివ్వాల్సిన బాధ్యత ఇప్పుడు నీ మీదే ఉంది. నా కొడుకు ప్రాణాలు నీ చేతుల్లోనే ఉన్నాయి, దయచేసి కాదనుకో అని చెప్పి యమున లక్ష్మికి చెబుతూ ఉంటుంది. మరోవైపు అంబిక, నేను ఎన్ని ప్లాన్లు వేసినా సరే ఆ లక్ష్మి అడ్డుపడుతూనే ఉంది. దాన్ని చంపేయాలి. ఈ భూమి మీద నుండి దాన్ని శాశ్వతంగా దూరం చేస్తేనే అప్పుడు ఆ విహారిని నేను దెబ్బ కొట్టగలను అని చెప్పి వీర్రాజు దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో వీర్రాజు ఒక పెద్దాయన ఇద్దరు కూడా మందు తాగుతూ ఉంటారు. రే అమ్మిరాజు, ఆ రోజు హరికృష్ణ రుక్మిణిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి పెళ్లి చేసుకోకుండా తను ప్రేమించిన యమునని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు.
ఆ రుక్మిణి కూతుర్నే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు. ఆ హరికృష్ణ కొడుకు చేతిలో దెబ్బలు తిన్నావని చెప్పి ఆ పెద్దాయన అంటూ ఉంటే విహారీ తనను కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని అమ్మిరాజు కోపంతో ఊగిపోతూ, రే ముసలోడా, ఇంకొకసారి ఆ మాటను గుర్తు చేసావంటే చంపేస్తాను, పోయి ఇక్కడి నుండి అంటూ ఆ పెద్దాన్ని అక్కడి నుండి పంపించేస్తాడు. కావేరి తల్లి రుక్మిణి కావేరి కోసం వీర్రాజు ఇంటికి వస్తుంది. కిటికీల నుండి వీర్రాజుని, అమ్మిరాజుని, తన కూతురు కావేరిని చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక వీర్రాజుతో మాట్లాడడం కోసం అని చెప్పి డబ్బు తీసుకొని వీర్రాజు దగ్గరికి రావడంతో ఇకప్పుడు ఊరు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చినట్టు అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, నేను మీతో ఒక విషయం మాట్లాడాలన్నయ్య అని చెప్పి వీర్రాజుతో అంటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని వీర్రాజు అంటూ ఉండగా, లక్ష్మిని చంపాలని ఈ డబ్బు మీకు ఇస్తున్నాను, ఎలాగైనా సరే దాన్ని పైకి పంపించే బాధ్యత మీదే అంటూ అంబిక వీర్రాజుకి చెబుతూ ఉండగా ఇంతలో అక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది. రుక్మిణి తన కూతురుతో కలిసి దిగిన ఫోటో కనిపించిన తర్వాత ఎవరిది ఫోటో అని అంబిక అడగడంతో అది రుక్మిణిది, రుక్మిణి కూతురు కావేరిది. ఆ రుక్మిణి ఎక్కడికో వెళ్ళిపోవడంతో దాని కూతురు బాధ్యత మేమే చూసుకుంటున్నాము, నా కొడుకు దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఈ రుక్మిణి ఇంకా బతికి ఉందా అని చెప్పి గతంలో హరికృష్ణను తను చంపుతూ ఉండగా రుక్మిణి చూసేసిన విషయాన్ని అంబిక గుర్తు చేసుకుంటుంది. ఇది బతుకుటడం ఎప్పటికైనా డేంజరే, దీన్ని పైకి పంపించాలి, లేకపోతే హరికృష్ణ అన్నయ్యని చంపేసిన విషయం విహారికి ఎప్పటికైనా చెప్పేస్తుంది అని చెప్పి అంబిక కంగారు పడిపోతూ, ఇప్పుడు మీ అమ్మ ఎక్కడుంది అని కావేరిని అడగడంతో మా అమ్మ కాశీకని వెళ్ళింది, ఇప్పటి వరకు తిరిగి రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా రుక్మిణి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఈ అంబిక చేసిన కుట్రల గురించి ఎలాగైనా సరే హరికృష్ణ గారి కొడుక్కి చెప్పేయాలి, ఆయనను కలవాలని చెప్పి సిటీకి బయలుదేరి వస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి పండుని తీసుకొని కూరగాయల మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, నీకు ఆరోగ్యం బాగోలేదు, కూరగాయలు నేను తెచ్చేవాడిని కదా అని పండు అంటూ ఉంటాడు. కాస్త చల్లగాలికి అలా తిరిగినట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి లక్ష్మి పండుతో అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రుక్మిణి హరికృష్ణ ఇల్లు ఎక్కడండి అంటూ సిటీలో అందరినీ కూడా అడుగుతూ అనుకోకుండా లక్ష్మికి డాష్ ఇస్తుంది. అమ్మా, నేను రామాపురం నుండి వస్తున్నాను, నా పేరు రుక్మిణి, హరికృష్ణ గారి ఇల్లు ఎక్కడో తెలుసా అమ్మా అని చెప్పి రుక్మిణి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కళ్ళు కనిపించని లక్ష్మి, మీ పేరు రుక్మిణియా? హరికృష్ణ గారి ఇల్లు అంటే నేనుండే ఇల్లే, మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటే విహారీ బాబుని కలవాలనుకుంటున్నానని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. దాంతో ఆయనతో మీకేం పని అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఆయన తండ్రి చావు గురించి అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక అలా హరికృష్ణ గారు అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోలేదు, కావాలని ప్లాన్ చేసి మర్డర్ చేశారంటూ రుక్మిణి జరిగింది మొత్తం కూడా లక్ష్మికి చెప్పడంతో ఇప్పుడే విహారీ గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకొని వెళ్తానంటూ రుక్మిణిని తీసుకొని లక్ష్మి విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.